వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ ఎవరు? ఆపరేషన్ సింధూర్ కు ఆమెకు సంబంధం ఏంటో తెలుసా? పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి కౌంటర్గా భారత్ ఉగ్రవాదులపై ఎట్టకేలకు ప్రతీకారం తీర్చుకుంది. మే ఏడవ తేదీ బుధవారం తెల్లవారుజామున పాక్ ఆక్రమిత కాశ్మీర్లో స్థావరాలను ఏర్పాటు చేసుకుని ఉంటున్న ఉగ్రవాదులపై ఒక్కసారిగా భారత్ మెరుపుదాడి చేయడంతో ఉగ్రవాదులు దాదాపు ఎనభై మంది వరకు మరణించారని తెలుస్తుంది. ముందుగా భారత్ పాకిస్తాన్కి హెచ్చరించిన విధంగానే దాడి చేయడంతో పాకిస్తాన్ ఒక్కసారిగా షాక్ లో ఉండిపోయింది. ఈ ఆపరేషన్ లో జైషే మొహమ్మద్, లష్కరే తైబా, హిజ్బుల్ ముజాహిదీన్ వంటి నిషేధిత ఉగ్రవాద సంస్థల రహస్య స్థావరాలకు సంబంధించి పూర్తి వివరాలను సేకరించి పక్కా పథకం ప్రకారం వాటిని కూల్చివేశారు. ఇలా ఆపరేషన్ సింధూర్ ఎంతో విజయవంతమైందని చెప్పాలి. ఇక ఈ ఆపరేషన్ ఇలాంటి సక్సెస్ అందుకోవడం వెనుక ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు. ఇందులో ఒకరి పేరు సోఫియా ఖురేషి, మరొకరి పేరు వ్యోమికా సింగ్. సోఫియా ఖురేషి భారత సైన్యంలో లెఫ్టినెంట్ కల్నల్ కాగా, వ్యోమికా సింగ్ భారత వైమానిక దళంలో వింగ్ కమాండర్. వ్యోమికా సింగ్ చిన్నప్పటి నుంచి వైమానిక దళంలో కొనసాగాలని ఎన్నో కలలు కనేవారు. ఈమె ఇంజనీరింగ్ పూర్తి చేసి నేషనల్ క్యాడెట్ కార్ప్స్ లో చేరారు. వ్యోమికా సింగ్ రెండు వేల నాలుగు డిసెంబర్ పద్దెనిమిదిన భారత వైమానిక దళంలో చేరారు. వ్యోమికా కుటుంబంలో అప్పటి వరకు ఎవరూ కూడా ఇలా సాయుధ దళాలలో పనిచేయలేదు. ఇలా తన కుటుంబం నుంచి వచ్చిన మొట్టమొదటి సభ్యురాలుగా వ్యోమిక గుర్తింపు పొందింది. డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల పదిహేడున వింగ్ కమాండర్ హోదాకు పదోన్నతి పొందారు. వ్యోమిక రెండు వేల ఐదు వందల కంటే ఎక్కువ ఫ్లయింగ్ అవర్స్ పూర్తి చేశారు. ఆమె జమ్మూ కాశ్మీర్, ఈశాన్య రాష్ట్రాల్లో క్లిష్ట ప్రాంతాలలో చేతక్, చీతా హెలికాప్టర్లను నడిపారు. నవంబర్ రెండు వేల ఇరవైలో అరుణాచల్ ప్రదేశ్లో జరిగిన ఒక రెస్క్యూ ఆపరేషన్లో ఈమె కీలక పాత్ర పోషించారు. ఇలా ఎన్నో రెస్క్యూ ఆపరేషన్లను సక్సెస్ చేసిన వ్యోమిక తాజాగా సింధూర్ ఆపరేషన్ గురించి అధికారిక సమాచారాన్ని అందజేయడంలో కూడా ఎంతగానో దోహదం చేశారు. ఇలా ఈ ఆపరేషన్ సక్సెస్ వెనుక వ్యోమిక ప్రమేయం కూడా ఉందని చెప్పాలి.